గుత్తి మాల్టస్ స్మిత్ జూనియర్ కళాశాల మరియు హైస్కూల్ నందు శుభ్రత పరిశుభ్రత కార్యక్రమం చేపట్టిన కరెస్పాండెంట్ రస్సెల్ కిరణ్. కరెస్పాండెంట్ సూచనల మేరకు హెడ్ మాస్టర్ ప్రేమ్ కుమార్ అభ్యర్థనతో ప్రముఖ వ్యాపారవేత్త ఇస్కాల గోపాల్ గారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. సామాజిక దృక్పథంతో ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు గుత్తి పట్టణంలోని మాల్టస్ స్మిత్ జూనియర్ కళాశాలలో ఇలా గ్రౌండ్ను క్లీన్ చేపించడము ఒక బాధ్యతగా, సామాజిక బాధ్యతగా తీసుకున్నానని ఇస్కాల్ గోపాల్ తెలియజేశారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త గుత్తికోట విజయభాస్కర్ మాట్లాడుతూ ఇలా సేవా దృక్పథంతో కలిగిన వ్యక్తులు అరుదుగా ఉంటారని, తమ వంతు బాధ్యతగా సమాజంలో తమ చుట్టూ ఉన్న సమస్యలపై వెంటనే స్పందించి ఇలా తమ విజ్ఞతను చాటుకుంటుంటారని, ఇలాంటి వ్యక్తులు అరుదుగా ఉండడం మనం గమనించాలి. ఎందుకంటే సేవా దృక్పథం కలిగిన వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్తే మన ఊరు పరిశుభ్రత అనే కార్యక్రమం కూడా మనం మొదలు పెట్టవచ్చు. ఈ సందర్భంగా రస్సెల్ కిరణ్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమంకి ఆర్థిక సహాయం అందించిన ఇస్కాల్ గోపాల్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలకు మునుముందు కూడా గుత్తిపట్టణంలో ఉన్న ప్రముఖులు, సామాజిక సేవా దృక్పథం కలిగిన వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలను వారి యొక్క ఆలోచనలతో ఇంకా ఈ యొక్క ఎంఎస్ జూనియర్ కాలేజీలో ఇంకా ఏం చేయాలి, ఎటువంటి అభివృద్ధి చేసుకుంటే మనకి భావితరాల్లో ఒక ఆరోగ్యపరంగా అయితేనేమి, ఒక విద్యాపరంగా అయితేనేమి ఎలాంటి సౌకర్యాలు కావాలి, ఒక మంచి గ్రౌండ్ ఉంది ఇక్కడ, ఉదయాన్నే ఒక పొల్యూషన్ కూడా ఉండదు ఇక్కడ, అటువంటి ప్రదేశంలో ప్రతిదినము వాకింగ్ చేస్తే, ఇక్కడ యోగా చేస్తే, అలాగే ఎక్సర్సైజులు చేస్తే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించవచ్చు. కాబట్టి గుత్తిలో ఉన్న ప్రముఖులు ఇక్కడికి వచ్చి వచ్చే వాకర్స్ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి మీరు చేస్తున్న వాకింగ్ చేస్తున్న ప్రదేశాన్ని శుభ్రపరచుకొని ఇంకా మీ సలహా సూచనలతో ముందు ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా vijay vihari ద్వారా కూడా సామాజిక కార్యకర్త విజయభాస్కర్ కోరుతున్నాడు. మన పట్టణంలో ఇంతకంటే అద్భుతమైన ప్రదేశాలు ఇంకా ఎక్కడా కనిపించవు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ గుర్తించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.